హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రస్తుతం పెరిగిపోతున్న బంగారం ధరకు సంబంధించి అసలు ఎవరు కూడా కొనే పరిస్థితి అయితే లేదు. అంత దారుణంగా బంగారం అయితే పెరుగుతుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో తక్కువలో బంగారం కొనడానికి కేంద్రమే సంచలన స్కీమ్ అయితే తీసుకొస్తుందంటే వేరే కొత్త విధానాన్ని అయితే తీసుకొస్తుంది. ఇక్కడ నుండి మీరు ఎలా కూడా బంగారాన్ని కొనవచ్చని నేరుగా కేంద్రమే చెప్తుంది. బంగారం కొనుగోలుపై కొత్త విధానం. అయితే చాలామంది ఎలా బంగారం కొనడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరని నేను అనుకుంటున్నాను. కానీ అసలు కేంద్రం చెప్తున్న స్కీమ్ ఏంటి, ఎలా మీరు బంగారం కొనొచ్చు అని జస్ట్ వివరాలు అయితే తెలుసుకోండి. వీడియో పూర్తిగా చూసినట్లయితే పూర్తి వివరాలు తెలుస్తాయి. కేంద్రం చెప్పే పద్ధతి గురించి, కొత్త విధానం గురించి. వాళ్ళు నచ్చితే కొనుక్కోవచ్చు, లేకపోతే పాత విధానంలో కూడా మీరైతే బంగారాన్ని కొనుక్కోవచ్చు. సో వీడియో కంప్లీట్గా చూడండి, ఒక ఐడియా వస్తుంది. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బంగారం రేటుకి ఎంత పెరిగినా నో ప్రాబ్లం, అతి తక్కువ ధరలకే ఆభరణాలు అందించేలాగా కేంద్ర ప్రభుత్వమే సరికొత్త ప్లాన్ అయితే తీసుకొస్తుంది. ఏంటి అని చూస్తే కనుక బంగారం ఇప్పుడు అత్యంత విలాసమైన వస్తువుల జాబితాలో చేరింది. సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఏమాత్రం అందనంత ఎత్తుకు పసిడి ధరలు పెరిగిపోయాయి. ప్రస్తుతం సంపన్న వర్గాలకు మాత్రమే అన్నట్టు రోజు రోజుకి గోల్డ్ రేటు విపరీతంగా పెరుగుతుంది. మరి మధ్యతరగతి ప్రజలు బంగారం ఆభరణాలకు దూరం కావాల్సిందేనా? వాళ్ళ మెడల్లో నగలు కనుమరుగు కానున్నాయంటే కాదనే సమాధానం ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. బంగారం ఎంత ధర ఎంత పెరిగిపోయినా సామాన్యులు కూడా ఆభరణాలు కొనుగోలు చేసేలాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుండి ఇరవై నాలుగు ఇరవై రెండు క్యారెక్టర్ల బంగారాన్ని పక్కన పెట్టి చక్క సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిన గోల్డ్ను కొనుగోలు చేస్తే అటు డబ్బులు ఆదా కావడంతో పాటు ఇటు బంగారం ఆభరణాలు ధరించిన ముచ్చట కూడా తీరుతుందని చెప్తున్నారు. ఇంతకీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కొత్త విధానం ఏంటని చూసినట్టయితే కనుక నైన్ కే హాల్ మార్క్తో కొత్తగా ఆభరణాలు. ఇన్వెస్టర్లకు ఇప్పుడు ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు తమ పెట్టుబడులు మొత్తం దీనిపైనే పెడుతున్నారు. ఇక నగల తయారీకి ఇరవై రెండు క్యారెట్ల బంగారాన్ని వినియోగిస్తారు. అంటే ఇరవై నాలుగు క్యారెట్ అంటే ప్యూర్ గోల్డ్. వీటితో ఆభరణాలు కూడా చేయడానికి అవ్వదు, విరిగిపోతాయి, మెత్తగా ఉంటుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారంలో కొంచెం రాగి కానీ లేదా వెండి కానీ ఆ లోహాలు కలిపి అప్పుడు మనకు బంగారం అయితే ఆభరణాలు చేస్తారు. ప్రస్తుతం ఇది ప్రపంచవ్యాప్తంగా అత్యధిక డిమాండ్ ఉంది రెండింటికి. కానీ బంగారంలో పద్దెనిమిది క్యారెట్లు, పద్నాలుగు క్యారెట్లు, తొమ్మిది క్యారెట్ల బంగారం కూడా ఉంటుంది. వీటితో కూడా ఆభరణాలు తయారీ చేస్తారు. కాకపోతే ఈ మూడు రకాల క్యారెట్ల జ్యువెలరీలో ఇతర లోహాలు అధికంగా కలుస్తాయి. కాబట్టి వీటికి ఇరవై రెండు క్యారెట్ల బంగారం పోల్చితే వాటితో పోల్చితే ధర కొంచెం తక్కువగా ఉంటుంది. ప్రస్తుతం బంగారం ధర లక్ష ఇరవై వేలకు పైకి ఎగబాకిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు నైన్ క్యారెట్ల బంగారం, తొమ్మిది క్యారెట్ల బంగారు ఆభరణాలను ప్రోత్సహించేందుకు నడుం బిగించింది. సో చాలామంది ఇంట్రెస్ట్ కూడా నైన్ క్యారెట్ ఎందుకులే మనకని ఇక్కడతో కట్ చేసేయడానికి చూస్తారు. కాకపోతే ఇక్కడ ఏం చెప్తుందో ఒకసారి వినండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. సామాన్యులకు బంగారం చేరువ చేసేలాగా Bureau of Indian Standards B S I B I S ఈ కేంద్ర వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఇప్పటికే దీనిపై కీలక ఆదేశాలు ఇచ్చింది. ఇకపై తొమ్మిది క్యారెట్ల బంగారు ఆభరణాలపై కూడా హాల్ మార్క్ వేయాలని ఆదేశాలు జారీ చేసింది. బంగారం క్వాలిటీ, స్వచ్ఛతను గ్యారంటీ హాల్ మార్కింగ్ అయితే కనుక తెలియజేస్తుంది. బిఐఎస్ నిబంధనల ప్రకారం బంగారు ఆభరణాలపై హాల్ మార్క్ వేస్తారు. ఈ హాల్ మార్క్ ప్రకారం బంగారం ఎంత స్వచ్ఛమైందో తెలియజేస్తుంది. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ తాజా ప్రకటన చేసిన ప్రకారం ఏంటంటే హాల్ మార్కింగ్లో ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్, అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్ ట్వంటీ ఫోర్లో కేఎస్ ఉంది, ట్వంటీ త్రీ క్యారెట్ ఉంది, twenty two carat, twenty carat, eighteen carat, అలాగే పద్నాలుగు క్యారెట్, తొమ్మిది క్యారెట్ గ్రేడ్లు ఉన్నాయి. ఇప్పటి వరకు తొమ్మిది క్యారెట్ జ్యువెలరీపై బిఐఎస్ హాల్ మార్క్ లేకపోవడంతో వ్యాపారులు అంటే ఇది ఎందుకు పనిచేయదమ్మా, కాకి బంగారం, తక్కువ బంగారం ఇలా చెప్పేస్తూ మోసాలకు పాల్పడేవారు. ఇకపై ఈ హాల్ మార్క్తో అలాంటి మోసాలకు చెక్ పెట్టినట్లు అవుతుంది. ఎందుకంటే మీరు ఏ బంగారం కొన్నప్పుడు కూడా అందులో నైన్ క్యారెట్ అని చెప్పేసి క్లియర్గా వాళ్ళు హాల్ మార్క్ వేస్తారు. దానివల్ల మీకు బంగారం వాల్యూ అయితే తగ్గదు. అసలు నైన్ క్యారెట్ బంగారం అంటే ఏంటంటే తొమ్మిది క్యారెట్ల బంగారం ఆభరణాల తయారీకి వినియోగిస్తారు. దీనిలో ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం స్వచ్ఛతతో బంగారం ఉంటుంది. మిగిలిన మిశ్రమంలో ఇతర రాగి కానీ వెండి కానీ మిగతా లోహాలు అయితే కలుస్తాయి. ఉదాహరణకి ఇరవై నాలుగు క్యారెట్లతో బంగారం ఆభరణం తయారీ చేయాలంటే అందులో ఇరవై రెండు క్యారెట్లు బంగారం, మరో రెండు క్యారెట్లు వెండి, రాగి, ఇతర మిశ్రమాలు కలుస్తాయి. అలాగే తొమ్మిది క్యారెట్ల బంగారంలో ముప్పై ఏడున్నర శాతం బంగారం ఉంటుంది, నలభై రెండున్నర శాతం వెండి, ఇరవై శాతం రాగి మిశ్రమం కలుస్తుంది. తొమ్మిది క్యారెట్ల గులాబీ బంగారంలో ఎక్కువ రాగి కంటెంట్ కొంచెం ఎక్కువ కలుస్తుంది. ఇది ఆభరణానికి మరింత ఎరుపు రంగునిస్తుంది. అలాగే ఇతర లోహాలు కలిపినందున తొమ్మిది క్యారెట్ల బంగారం స్వచ్ఛమైన బంగారం కంటే ఇంకా గట్టిగా ఉంటుంది. ఇతర ఇది ఆభరణాలకు ప్రసిద్ధ ఎంపికగా మార్కెట్ వర్గాలు అయితే పేర్కొంటున్నాయి. అంటే మీకు చూడడానికి ఏం తేడా ఏమి ఉండదు, ఇంకా ఆభరణం గట్టిగా ఉంటుంది. ఒకవేళ మనం ఇప్పుడు one gram gold, two gram gold వాటికే వేలుకు వేలు పెడుతూ ఉన్నారు. చాలా వరకు కూడా ఫంక్షన్స్లో వేసుకోవడానికి ఆర్నమెంట్స్ అని, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అని చాలా వేలు పెట్టుకుంటున్నారు. దాని బదులుగా కాస్త బంగారం కలిపిన నైన్ క్యారెట్ గోల్డ్ కూడా మీరు కొనుక్కోవచ్చు. ఇది అమ్ముకోవాలనుకున్నప్పుడు కూడా డబ్బులు అయితే కనుక మీకు రిటర్న్ రావడం జరుగుతుంది. ఇక ఈ బంగారం విలువ ఎంత ఉంటుంది? బంగారం అధికారిక స్పాట్ ధర ఇరవై నాలుగు క్యారెట్ ఉంటుంది. ఇది స్వచ్ఛమైన బులియన్ బంగారం విలువను సూచిస్తుంది మామూలుగా ఇరవై నాలుగు క్యారెట్లు అయితే. అదే తొమ్మిది క్యారెట్ల బంగారంలో ముప్పై ఏడున్నర శాతమే ఉంటుంది. కాబట్టి ఏ సమయంలోనైనా నైన్ క్యారెట్ల బంగారం విలువను బులియన్ స్పాట్ ధరలో ముప్పై ఏడున్నర శాతంతోనే లెక్కించి లెక్కించడం జరుగుతుంది. ఇక క్యారెట్ విషయానికి వస్తే క్యారెట్ ఎంత ఎక్కువగా ఉంటే బంగారం అంత ఖరీదైంది. ఎందుకంటే క్యారెట్ రేటింగ్ నేరుగా స్వచ్ఛతకు సంబంధించింది ఉంటుంది. ఉదాహరణకు నైన్ క్యారెట్ల బంగారం తొమ్మిది బై ఇరవై నాలుగు భాగాల స్వచ్ఛమైన బంగారం ఉంటుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంలో తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం స్వచ్ఛమైన బంగారం ఉంటుంది. సో ఇరవై రెండు క్యారెట్లతో పోలిస్తే ఇది కొంచెం బాగా తక్కువే నైన్ క్యారెట్ అనేది. ఒకవేళ లేదంటే మీరు ఫోర్టీన్ క్యారెట్స్ కూడా తీసుకోవచ్చు, పద్దెనిమిది క్యారెట్లు కూడా తీసుకోవడం ఉంటుంది. ఇక్కడ కూడా ఇంకా చాలా డీటెయిల్డ్గా చెప్పారు మీరు ఎంత కొంటే ఎంత అవుతుంది అనేది. తొమ్మిది క్యారెట్ల బంగారు విషయంలో ముప్పై ఏడున్నర శాతం స్వచ్ఛమైన బంగారం ఉంటుంది కనుక మిగిలిన అరవై రెండున్నర శాతం ఇతర లోహాలు ఉంటాయి, వెండి, రాగి. ఈ బంగారంతో చేసిన ఆభరణాలు దృఢంగా నాణ్యత ఉంటాయి. ఇవి కేవలం ఫంక్షన్లకే కాదు, నిత్యం కూడా ధరించుకోవచ్చు. మన వెండి వస్తువులు ఎట్లా వెండి చైన్లు ఎలా ధరిస్తాం అలా రెడీ చేసుకోవచ్చు, పెద్దగా అరిగిపోవడం కరిగిపోవడం ఉండదు. సో ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం తులం లక్ష ఇరవై మూడు వేల రూపాయలు ఉంది. అదే తొమ్మిది క్యారెట్ల బంగారం నలభై వేల రూపాయలు మాత్రం ఉంది.
అంటే మీరు ఒక పది గ్రాముల చైన్ లేదా ఆభరణం తీసుకుంటే నలభై వేలకి వస్తుంది. ఇక రింగులు, చెవిపోగులు వీటిపై అయితే పది నుంచి ఇరవై వేలలోనే కొనుగోలు చేసుకోవచ్చు. అంటే బంగారమే కానీ కొంచెం తక్కువ క్వాలిటీలో ఉంటుంది. కాకపోతే వేసుకోవాలన్న ఉద్దేశం ఉన్న వాళ్ళందరూ కూడా వేసుకోవచ్చు. ఈ ఆభరణాలపై కూడా Bureau of Indian Standard B I S hallmark వేస్తుంది కాబట్టి మోసం చేసే ఆస్కారం ఉండదు. ఇక ఏ ఆభరణం కొన్నా బిఐఎస్ మార్క్ ఉందా లేదా అనేది క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ఇక ఈ బిఐఎస్ హాల్ మార్క్ బంగారం purity number three seventy five, five eighty five ఇట్లా నెంబర్లు ఉంటాయి. ఏ క్యారెట్కి ఏంటి అనేది ఈ కోడ్ ప్రకారం చూసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే అంతా బాగానే ఉంది కొనుక్కుంటాం, కానీ దీనిపై బంగారం గోల్డ్ లోన్స్ ఇస్తారా ఎవరా బ్యాంకులు అనేది కూడా కొంత తక్కువగా ఇచ్చినా పర్వాలేదు, కానీ గోల్డ్ లోన్లు ఇచ్చినట్లయితే కనుక వీటిపై కూడా చాలామంది పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒకవేళ బ్యాంకుల్లో గోల్డ్ లోన్ ఇవ్వను అంటే కనుక చాలామంది కొనడానికి ఇష్టపడకపోవచ్చు. సో ఇక్కడైతే గమనించండి, మీరు ఒకవేళ ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన గోల్డ్ కొనుక్కుంటే మీకు hallmark B I S hallmark triple nine అని వేస్తారు. ఒకవేళ ఇరవై రెండు క్యారెట్లు కొంటే నైన్ వన్ సిక్స్ కేడిఎం అని ఉంటుంది, నైన్ వన్ సిక్స్ కే అని వేస్తారు. ఎక్కువ మంది మనం కొనుక్కునేది నైన్ వన్ సిక్స్ కొంటా ఉంటారు. ఎందుకంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక రెండు క్యారెట్లు వచ్చి మిగతాది వెండి రాగి కలుపుతారు కాబట్టి నైన్ వన్ సిక్స్ కేడిఎం బంగారం అనే చెప్తూ ఉంటారు. ఇక తర్వాత వచ్చేది ఎయిటీన్ కే వస్తుంది, కొంచెం తక్కువ. ఇందులో ఏడు వందల ఏ seven five zero hallmark number seven five zero, nine one six K D M ఎలాగో సెవెన్ ఫైవ్ జీరో కేడిఎం ఈ ఈ క్యారెట్ బంగారం వస్తుంది. ఇక ఫోర్టీన్ క్యారెట్ బంగారం కనుక మీరు కొంటే ఫైవ్ ఎయిట్ ఫైవ్ అని హాల్ మార్క్ ఉంటుంది. ఒకవేళ మీరు తొమ్మిది క్యారెట్ల బంగారం కొనాలి అనుకుంటే మూడు వందల డెబ్బై ఐదు హాల్ మార్క్ నెంబర్ మూడు వందల డెబ్బై ఐదు అని అయితే కనుక వేస్తూ ఉంటారు. ఇక ఎక్కడైనా మీరు జ్యువెలరీ మార్క్ ఆ నగను విక్రయించిన వ్యాపారి గుర్తు హెచ్యుఐడి అని ఆరు అంకెల కోడ్ తప్పనిసరిగా తనిఖీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఉంటే కనుక మీరు ఎక్కడ కొన్నారు ఏంటి ఆ కంపెనీ కోడ్ ఇవన్నీ కూడా ఎక్కడ డీటెయిల్గా ఉంటుంది. ఇవన్నీ ఉంటే ఎలా మోసాలు కూడా లేవని ఆ జ్యువెలరీని మీరు నిశ్చింతగా కొనుగోలు చేయవచ్చు అని చెప్పేసి మార్కెట్ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ విధంగా కూడా మీరైతే కొనుక్కోవచ్చు. లేదు లేదు మేము పెట్టుబడి పెట్టుకోగలం డబ్బులు అనుకుంటే ఎప్పట్లాగే మీరు ఇరవై నాలుగు carat gold nine one six ఆ టైప్ అయితే కొనుక్కోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.